హాయ్ వ్యూవర్స్, ఎవరైనా లండన్ వెళ్ళాలన్నా సింగపూర్ వెళ్ళాలన్నా ఇలా మన దేశం నుంచి వేరే దేశం వెళ్ళాలి అన్నా ఏం చేస్తారు? ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుంటారు, వీసా ప్రాసెస్ ఏంటంటే చూసుకుంటారు, వెళ్తారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అలా కాదు, సిబిఐ కోర్టుకి వెళ్ళాలి. అయ్యా నేను ఇదిగో పలానా దేశం వెళ్ళదలుచుకున్నా, ఇన్ని రోజులు ఉంటా, అక్కడ ఇది చేస్తా, నాకు పర్మిషన్ ఇవ్వండి, సారీ నాకు పాస్పోర్ట్ ఇవ్వండి అని అడగాలి ఆయన. ప్రస్తుతం లండన్ వెళ్ళటానికి సంబంధించి ఆయన సిబిఐ కోర్టుని అప్రోచ్ అయ్యాడు. జస్ట్ కొద్దిసేపు క్రితం న్యూస్ ఏంటంటే రేపటికి వాయిదా వేసింది కోర్టు అని. అసలు ఈయన లండన్ వెళ్ళేంత అవసరం ఏంటి? అక్కడ వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. ప్రజెంట్ ఈయన ప్రతిపక్ష నాయకుడు అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ లేదు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అధినేత అండ్ సిబిఐ ఈడీ కేసు ఉన్నటువంటి వ్యక్తి, పులివెందుల ఎమ్మెల్యే. ఇప్పుడు ఈయన విదేశం వెళ్ళాలి అంటే ఆయన మీద ఉన్న కేసుల దృష్ట్యా ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. అండ్ ఎందుకు వెళ్తున్నాడు ఏంటి మొత్తం చెప్పాలి. ఎందుకంటే ఒక రకంగా ఆయన కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు. బయట కండిషన్ బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తిని 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా భరించిన ఆంధ్రులకి నిజంగా పెద్ద నమస్కారం. సరే, ఇప్పుడు విషయం ఏంటి? అకస్మాత్తుగా జగన్ ఎందుకు లండన్ వెళ్ళదలుచుకున్నాడు? ఎందుకంటే ఏ క్షణమైనా అవినాష్ రెడ్డి అరెస్ట్ తప్పదు కాబట్టి. ఇక్కడ ఉండి అవినాష్ రెడ్డి అరెస్ట్ని చూడలేడు కాబట్టి. మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో ఉన్నాడు అన్న, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లేకుండా ఇంకెక్కడ వేరే చోట ఉన్నాడు అన్న, ఏపీలో ఏదో జరగబోతుందని అర్థం. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏంటది? జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళటానికి రీజన్ ఏంటి అంటే, chandrababu గారు సిబిఐ వాళ్ళకి సంబంధించి ఏపీలో వచ్చి విచారణ చేసుకునేందుకు గాను పర్మిషన్ ఇచ్చారు. వాస్తవానికి chandrababu గారు ముఖ్యమంత్రి ఉన్న మూమెంట్లో ఈ సిబిఐ వాళ్ళు అడ్డదిడ్డంగా దాడులు చేయడం హడావుడి చేస్తూ ఉంటే ఇలా కాదని పర్మిషన్ని రద్దు చేశారు. 1946 Delhi special police establishment act కింద సిబిఐ వారికి సంబంధించి ఆ విచారణ పరిధి అనేది ఏదైతే ఉందో దానిని ఇప్పుడు ఈయన ఓకే మీరు విచారణ చేసుకోవచ్చు అన్నట్టు. ఆ ఢిల్లీ అంటే నేషనల్ క్యాపిటల్ రీజన్ అంటే లైక్ అక్కడ మిగతా చోట్ల అన్నప్పుడు ఆయా రాష్ట్రాల పర్మిషన్ ఇవ్వాలి వీళ్ళకి, సిబిఐ వాళ్ళకి. అలా ఇప్పుడు ఏపీ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఈ అవినాష్ రెడ్డిని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయబోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర పోలీసులని ఈయన ఎలా ఆడించాడంటే మనం చూసాం. చివరికి సిబిఐ వాళ్ళకి సహకరించాల్సింది పోయి సహకరించకపోగా అగైన్ మరలా వాళ్ళ మీద రిటర్న్ కేసులు పెట్టించారు ఈ పోలీసుల చేత.
ఆ తర్వాత అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే అసలు వెనక పంపించేశారు గొడవలు తెద్దని. ఇప్పుడు ఆ రకమైన సిచ్యువేషన్ ఏపీలో లేదు. ఏమని చెప్తున్నారు ఇప్పుడు? మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, అదేవిధంగా ఎవరైనా ప్రైవేటు వ్యక్తులని, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి దాడులు చేయొచ్చు, అరెస్ట్ చేయొచ్చు, విచారించవచ్చు, మీ ఇష్టం. ఒక స్టేట్ ఎంప్లాయీస్ విషయంలో మాత్రం స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కావాల్సింది అని చెప్పేసి కొత్తగా ఈయన ఓకే చేశాడు. ఇంకా అప్పుడు ఏంటండి, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటం కావచ్చు, విచారణ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఆల్రెడీ సునీత కొద్ది రోజుల క్రితం హోంమంత్రి అనిత గారిని కలిశారు. కలిసి వివేకానంద రెడ్డి హత్య కేసులో గతంలో ఏపీ పోలీసులు ఏ రకంగా తాత్సారం చేసింది, డిలే చేసింది, డైల్యూట్ చేసింది, డైవర్ట్ చేసింది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇప్పుడు మరలా అదంతా కూడా బయటికి తీస్తున్నారు. ఇటువంటి సందర్భంలో కేసు ఆల్రెడీ సిబిఐలు చూస్తున్నారు కాబట్టి ఏపీ పోలీసులు కీలకమైన సమాచారం కనుక సిబిఐలు కనుక అప్పచెప్తే ఇక అంతే. ఏంటంతే, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు, ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని తేలినా, అలాగే భారత్ గారి ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలినా వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. అటువంటిప్పుడు ఇక్కడ ఉండటం ఎందుకు, వేరే చోట కనుక ఉంటే కొద్ది గొప్ప అక్కడ సేవ్ అవ్వచ్చు బాబు అనుకుని ఆయన వెళ్తున్నాడని కొంతమంది అంటున్నారు. ఇది ఒక వర్షం. ఇటువంటి సందర్భంలో ఇంకేంటన్నట్టండి, వైసీపీని నమ్మి ఎవరైతే మనం ఓట్లు వేస్తారో వాళ్ళకి ఓట్లేరు. దాన్ని వైసీపీ రాజకీయ సమాధి అయినట్టే లెక్క. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, chandrababu naidu అసలు హామీలు అమలుపరచడు, మొత్తం మోసగాడు అద్దనిదని. బట్ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి డే వన్ నుంచి పని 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 అన్నట్టుగానే ఉన్నాడు. హామీలు ఏమైతే ఇచ్చామో వాటి అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు ముందు పెన్షన్లు, అన్నా క్యాంటీన్లు, తర్వాత మెగా డిఎస్సీలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటాలు, స్కిల్ సెన్సస్ నుంచి ముందుకెళ్ళటాలు, పొలం పనులు స్టార్ట్ అయినాయి, అమరావతి పనులు స్టార్ట్ అయినాయి. బ్రహ్మాండంగా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా బస్సుల సంఖ్యను పెంచి మగవాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయబోతున్నారు. ఇంకెక్కడ అసలు వంక పెడతానికి ఏం లేదు, వంక పెడతానికి. ఈ వైసీపీ హయాంలో అడ్డదిడ్డంగా ఏవైతే చేశారో మొత్తం లెక్కలు బయటికి లాగేశారు. త్వరలో ఫుల్ టైం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో ఇక జనానికి అందరికీ అర్థమైపోతుంది, వైసీపీ అనేది అసలు రాజకీయ పార్టీ కాదు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళని ఈసారి కనీసం డిపాజిట్ కూడా రానివ్వకుండా మనం ఓడించాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. ఇక బొత్స సత్యనారాయణ, ఈయన ఒకనాడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టుకున్నప్పుడు జగన్ ఒక ఆట ఆడుకున్నాడు. ఏకంగా విజయమ్మ పేరు విజయలక్ష్మిని కూడా జనానికి తెలిసింది ఊరు వల్ల అంటే ఈ బొత్స వల్ల. పేరు పెట్టి పిలిచి మరి అసెంబ్లీలో ఆయన మాట్లాడిన విధానం లైక్ అవన్నీ ఎలా అంటే, మీ వాళ్ళే ఆయన చనిపోయాడు రాజశేఖర రెడ్డి అన్నట్టు, ఆయన చనిపోవడం కారణం మీరే అన్నట్టు మాట్లాడిన వ్యక్తి బొత్స సత్యనారాయణ. అటువంటి అతను తెచ్చి ఇప్పుడు నెత్తి మీద పెట్టుకున్నాడు మన జగన్మోహన్ రెడ్డి. అంటే నెత్తి మీద పెట్టుకోవాలా, ఆయన అవసరార్థం ఆయన వాడుతున్నాడు. ఇప్పుడు ఉత్తరాంధ్రలో ముఖ్యంగా వైజాగ్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి బొత్స సత్యనారాయణ ఎలక్ట్ అయ్యాడు. ఈరోజు ప్రమాణ స్వీకారం. ఇక ఆ తర్వాత శాసన మండలిలో ఖచ్చితంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది వాళ్ళకి వైసీపీలకు ఉంది. ఇప్పుడు లేళ్ళ అప్పిరెడ్డిని ఉంచారు. లేళ్ళ అప్పిరెడ్డి ఎవరు? క్రిమినల్ కేసులు ఉన్నాయి ఆయన మీద. ఇప్పుడు ఆ కేసులు కొట్టేశారని అది అంటున్నారు. బట్ టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి ఆయన ఉన్నాడు కేసులో. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ట్రాక్ రికార్డు మొత్తం చూసినా సరే కష్టం. ఏ రకంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉండే అర్హత లేనట్టు. దాన్ని బొత్స సత్యనారాయణ ఒకప్పుడు పీసీసీ అధ్యక్షుడు చేశాడు, అండ్ మోర్ ఓవర్ గతంలో మంత్రిగా చేశాడు, ఇప్పుడు మంత్రిగా చేస్తున్నాడు, ఇప్పుడు వచ్చేసి మన ఎమ్మెల్యే ఓడిపోయినాడు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీకి ఎలక్ట్ అయినాడు అని అనుకోవచ్చు. ఈ బొత్స సత్యనారాయణ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఇవ్వగలిగితే సబ్జెక్ట్ మీద పట్టునడం కావచ్చు, కొంత అర్థమై అర్థం కానట్టు మాట్లాడినా ఏవైతే డిస్కస్ చేయాలో అవి డిస్కస్ చేస్తాడు, అండ్ వైసీపీ నుంచి వేరే పార్టీ సైడ్ జనాలు వెళ్లకుండా కూడా ఆపుతాడు అన్నట్టుగా జగన్ అనుకుంటూ ఉన్నాడు. బట్ ఇక్కడ ప్లాన్ ఏంటంటే నాకు అనిపిస్తుంది దాని ప్రకారం, it's my pure నా అబ్జర్వేషన్ అంతే, ఓకేనా. అటు జనసేన కానీ ఇటు టీడీపీ వాళ్ళు కానీ మొన్న ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి పోటీ చేయకుండా ఆపినారు ఎవరన్నా అంటే బొత్స సత్యనారాయణ గెలవాలి. గెలిచిన తర్వాత ఈ పార్టీలో వచ్చేసి ఖచ్చితంగా ముసలం మొదలైంది. అప్పుడు ఎక్కువ మందితో కలగలిపి అయితే జనసేనలోకి వెళ్ళటమో బీజేపీ వెళ్ళటమో చేయాలి, టీడీపీలో అయితే తీసుకోరలే. అప్పుడు శాసన మండలిలో కూడా వైసీపీ అని అయిపోయినట్టు. శాసనసభలో వచ్చేసి ఆల్రెడీ 11 మంది ఉన్నారు. ఈ 11 మందిలో 6 వచ్చేసి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే. వీళ్ళల్లో మరి ఎంతమంది బయటకు వస్తారో ఏంటనేది చూడాలి. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అసెంబ్లీకి రావట్లా. అసెంబ్లీలో ఇప్పుడు మరి ఈ లీడర్ ఏమంటారు, ఫ్లోర్ లీడర్గా వైసీపీ తరఫున ఎవరు ఉంటారు శాసనసభలో, అదొకటి కావాలి. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణే వైసీపీ పార్టీ అంటే అన్నట్టు కనిపిస్తాడు. అటువంటి అసలు ఆ పార్టీ నాకు వద్దని చెప్పేసి ఆ పార్టీని కూడా రద్దు చేయడం వెనకాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈలోపు ఈ శాసన మండలిలో ఉన్నటువంటి సభ్యులతో 2/3 అంటే మొత్తం ఉంది 300 మంది అనుకుంటే అందులో 2 వంతుల మంది 2/3 కనుక వేరే పార్టీలు కనుక కలిపేసినారు అనుకోండి, then ఆటోమేటిక్గా ఇంకా డిస్క్వాలిఫై ఏమి ఉండదు అనమాట. వాళ్ళని మరలా వాళ్ళు రాజీనామా చేయడం ఏమి ఉండవు. అలా గతంలో ఇక్కడ కేసీఆర్ ఆడాడు ఆట, టీడీపీ విషయంలో కానీ కాంగ్రెస్ విషయంలో కానీ. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అక్కడ అదే చేస్తారు. అయితే నేను అనుకోవటం మరలా చెప్తున్నా, అయితే వాళ్ళంతా జనసేన సైడ్ వెళ్ళొచ్చు లేదా బీజేపీ సైడ్ వెళ్ళొచ్చు. అప్పుడు శాసన మండలిలో వైసీపీ పైన అయిపోయినట్టే. అండ్ బొత్స సంబంధించి ఆల్రెడీ మనం రియలైజ్ అయ్యాడు, వామ్మో ఇక మీద వైసీపీ నుంచి పోటీ చేస్తే డిపాజిట్ కూడా వచ్చేటట్లు లేవురా బాబు, ఇక జగన్ కానీ ఆ ఫోటో కానీ ఆ వైసీపీ కానీ వద్దురా బాబు అనుకున్నాడు. బట్ ఎమ్మెల్సీ కాబట్టి ఓకే అనుకున్నాడు, వచ్చేస్తున్నాడు. బట్ ఇక మీదట వైసీపీకి అయితే లేదు, ఛాన్స్ లేదు. అధికారంలో ఉండే పార్టీలు కానీ రిమైనింగ్ వాటిలో కానీ మనం నిలబడాలన్నా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ వైసీపీని వీడితేనే బెస్ట్ అని చెప్పేసి అని అనుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. త్వరలో జగన్కి వైసీపీ దిమ్మ తిరిగే షాకు బొత్సని ఇవ్వబోతున్నట్టు కావాలంటే చూడండి.